వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశకు తీసుకొని వచ్చి ఎప్పటికప్పుడు నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు చేపట్టే క్రమంలో కొందరికి కొన్ని చోట్ల సీటు నిరాకరించడం, కొందరికి కొన్ని చోట్ల కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు చేయకపోయేసరికి వ్యతిరేకత వస్తుంది అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళ పంతా వాళ్ళు కొనసాగించుకుంటూ పోవడం కొనసాగించుకుంటూ రావడం, ఇలాంటి అనేక కారణాల చేత కొందరికి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కావాలంటే వైసీపీ నుంచి బయటకు వెళ్ళొచ్చు అని చెప్పి తనే వైసీపీ నుంచి బయటకు వెళ్ళే డోర్ ఏమైనా చూపెడుతున్నారేమో అని చెప్పి ఇండైరెక్ట్గా కొన్ని కొన్ని అర్థమవుతాయి. వైసీపీలో ఉంటే పార్టీ స్టాండ్ మీద పని చేయండి, లేదు అనుకుంటే మీరు కావాలి అంటే బయటకు వెళ్ళొచ్చు అని చెప్పి ఎగ్జిట్ డోరు ముఖ్యమంత్రి గారు ఇండైరెక్ట్గా చూపిస్తున్నట్లయితే కొన్ని చోట్ల అర్థమవుతుంది. తాజాగా కూడా రెండు చోట్ల నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు చేపట్టినప్పుడు పర్చూరు నుంచి బాలాజీని తీసుకొని వచ్చారు. అక్కడ ఇన్ఛార్జ్గా ఆమంచి కృష్ణమోహన్ ఉన్నారు. యాక్చువల్గా ఆయనకు దృష్టి అంతా చీరాల మీదనే ఉంది. అయితే చీరాలలో రెండు వేల పంతొమ్మిది టీడీపీ నుంచి గెలిచినటువంటి కరణం బలరాం ఎవరైతే ఉన్నారో ఆ కరణం బలరాం చీరాలలో పోటీ చేయడం లేదా వాళ్ళ కొడుకు పోటీ చేయడం, ఇంతకుముందే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు. చీరాలలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి ఆమంచి కృష్ణమోహన్ ఓడిపోయారు. తర్వాత అక్కడ టీడీపీ నుంచి వాళ్ళు గెలిచిన వాళ్ళు వైసీపీకి మద్దతుగా ఉంటూ వస్తూ ఉంటే వాళ్ళే ఈసారి చీరాల నుంచి పోటీ చేస్తారు అని చెప్పి ఆమంచి కృష్ణమోహన్కి ఇంకో దగ్గర అడ్జస్ట్ చేయాలి అని పర్చూరు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. అయితే వైసీపీ వర్గాల నుంచి ఉన్న సమాచారం ఏంటి అంటే ఆయన అసలు పర్చూరు మీద కాన్సన్ట్రేట్ చేయకుండా చీరాలలోనే పూర్తిగా వర్గ రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కరణం బలరాం వెంకటేష్ వాళ్ళ మీద తాను గ్రూపుల్లో ప్రోత్సహించుకుంటూ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వైకాపా అధిష్టానం చాలాసార్లు చెప్పినా కూడా లేదు నేను చీరాల నుంచే పోటీ చేస్తా చీరాల నుంచే పోటీ చేస్తా అని చెప్పి పట్టుబడ్డారు పట్టుబడుతున్నారు. ఇంకా ఆయన అసలు పర్చూరు మీద కాన్సన్ట్రేట్ చేయనప్పుడు, పార్టీ స్టాండ్ విననే విన్నప్పుడు ఇంకేం చేస్తామని చెప్పి అక్కడ బాలాజీని తీసుకొని వచ్చినట్టున్నారు. మరి ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ ఏం చేస్తారన్నది పాయింట్. ఆయనకేమైనా చీరాల ఇచ్చే అవకాశం ఉందా అంటే ఏమో ఆ పరిస్థితులు అయితే కనిపిస్తలేవు. కరణం బలరాం కానీ లేకుంటే వాళ్ళ కొడుకు వెంకటేష్కి కానీ అవకాశం ఇవ్వచ్చు.
బట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కర్ణం బలరాం గారిని ఈసారికి పోటీ చేయండి అని చెప్పి చెబుతూ ఉన్నట్లుగా సమాచారం. ఆయనేమో మా కొడుక్కి ఇవ్వండి, మేము గెలిపించుకొని వస్తాము అని చెప్పి చెబుతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఎవరికి ఇస్తారో చూడాలి. బట్ ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ ఆల్రెడీ వేరే పార్టీ వాళ్ళతో టచ్లో ఉన్నారు అని, జనసేనలోకి పోవడానికి ఆయన ముందే రంగం సిద్ధం చేసుకున్నారు అని, అందులో భాగంగానే వాళ్ళ తమ్ముడు ఆమంచి సాముల్ని జనసేన పార్టీలోకి చేర్పించారు అని ఎప్పటి నుంచో కొన్ని విమర్శలు అయితే ఉన్నాయి తన మీద కూడా. వాళ్ళ తమ్ముడైతే జనసేనలోకి వెళ్ళారు, అండ్ ఆమంచి కృష్ణమోహన్ కూడా జనసేనలోకి వెళ్ళి ఆ పార్టీ తరపున ఏమైనా చీరాల నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అని చెప్పి అక్కడైతే ఒక అభిప్రాయం ఉంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఇంతకుముందు నేను ఒకసారి ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గానే కంటే ఏదో నవోదయం పార్టీ అనో ఏదో ఒక పార్టీని పెట్టి దాని మీద గెలిచాను ఆమంచి కృష్ణమోహన్. అయితే తాజాగా ఉన్న మరో సమాచారం ఏంటి అంటే, అదే నవోదయం పార్టీని మళ్ళీ రెన్యువల్ చేయించారు అని. నవోదయం పార్టీనేనా అదే అప్పుడు ఏదో కొత్త పార్టీ అయితే పెట్టారు, పెట్టి దాని మీద ఆయన ఒక్కడే పోటీ చేసి గెలిచాడు ఇంతకుముందు. తర్వాత పార్టీ మారుకుంటూ ఇప్పుడు వైసీపీలో అయితే వచ్చి ఆగారు. పంతొమ్మిదిలో ఓడిపోయారు వైసీపీ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీని రెన్యువల్ చేయించారు అని, అవసరమైతే చీరాలలో ఆ పార్టీ తరపున పోటీ చేస్తారు అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. జనసేన నుంచి పోటీ చేస్తారా, లేదు ఆయన రెన్యువల్ చేసుకున్నటువంటి పార్టీ తరపున పోటీ చేస్తారా? ఇవేమీ కాకుండా పార్టీలో పెద్దలది ఏమైనా కనుక మేనేజ్ చేసుకుని ఏమైనా వైసీపీ టికెట్టే తెచ్చుకుంటారా? అసలు టికెట్టే రాకుండానే వైసీపీలోనే కొనసాగి వైసీపీ అభ్యర్థుల గెలుపుకి ఏమైనా పనిచేస్తారా? ఉన్న మార్గాలు ఇవి. బట్ ఆమంచి కృష్ణమోహన్ గురించి తెలిసిన వాళ్ళు అయితే ఆయన పోటీ చేయకుండా ఉండరు కాబట్టి పోటీ చేస్తారు. వైసీపీ టికెట్ ఇచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. కాబట్టి జనసేనలోకి వెళ్ళడము, లేకపోతే తనే పెట్టుకున్నటువంటి పార్టీ తరపున మళ్ళీ పోటీ చేయడము ఏదో ఒకటైతే చేస్తారని చెప్పి అంటూ ఉన్నారు. సరే, ఒక ఆమంచి కృష్ణమోహన్ విషయంలోనే నాని కాకపోయినా రాష్ట్రంలో మిగిలిన చోట్ల కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొందరు నాయకుల విషయంలో వీళ్ళు పార్టీలో ఉండి వర్గ రాజకీయాలు ప్రోత్సహించి పార్టీలోనే ఉండి పార్టీ స్టాండ్ మీద నిలబడకుండా లేనిపోతే తలనొప్పి క్రియేట్ చేసే బదులు వాళ్ళు పార్టీ నుంచి బయటకు వెళ్తేనే బెటర్ అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్నిసార్లు భావిస్తారేమో. వాళ్ళకి ఎగ్జిట్ డోర్ ఇండైరెక్ట్గా ఆయనే చూపించినట్లు చాలాసార్లు కనిపిస్తుంది నాకైతే.